Konaseema స్వర్గసీమ, అందాల సీమ కోనసీమ. పుట్టుక ఒక వరం. కోనసీమలో పుట్టడం మరోవరం మహాభాగ్యం. అనేక ప్రకృతి దృశ్యాల సమాహారమే కోనసీమ. గోదావరి నది త్రయంబకంలో పుట్టి అనేక ప్రాంతాలలో ప్రవహించి చివరిగా కోనసీమలో ఏడుపాయలుగా విడిపోయి సప్త ఋషుల పేర్లతో బంగాళాఖాతంలో సాగర సంగమం అవుతుంది. సముద్రంలో కలిసే చివర ప్రాంతాలలో గోదావరి పరివాహక ప్రదేశం అడుగడుగునా గుడులతో ప్రాచీన దేవాలయాల సముదాయమే కోనసీమ. పురాతన స్వయంభూ దేవాలయాలు. కుండలేశ్వరంలోని శివుని దర్శించుకున్న తరువాతే కాశీ దర్శనం చేయాలన్న ప్రత్యేక దేవాలయం కుండలేశ్వర స్వామి ఆలయం. అయిన వెళ్ళి విఘ్నేశ్వర స్వామి ఆలయం, ర్యాలీ జగన్మోహన కేశవస్వామి ఆలయం, అంతర్వేది శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయం మొదలగు అనేక స్వయంభూ దేవాలయాలు. ఆధురు గ్రామంలో బౌద్ధ స్తూపం, ప్రాచీన కట్టడాలు, వేద పండిత అగ్రహారాలు. అపర అన్నదాత శ్రీమతి డొక్కా సీతమ్మ గారి జన్మస్థలం కోనసీమ కావడం గర్వకారణం. ఎంతోమంది వేద పండితులు, రాజకీయ నాయకులు, కవులు, గాయకులు, చిత్రకారులు, సినీ ప్రముఖులు మరియు ఎందరో మహానుభావులు పుట్టినిల్లు కోనసీమ. సాంప్రదాయ పండుగలైన ప్రభల తీర్థం, సంక్రాంతి కోడిపందాలు, దేవి నవరాత్రుల ఉత్సవాలలో చేసే చెడీ తాలింఖానాలతో అనేక వేడుకల పుట్టినిల్లు Konaseema. Sir Arthur Cotton barrage కట్టిన కాలువల ద్వారా కోనసీమ అంతటా కాల్వలు, కాల్వల వెంబడి కొబ్బరి చెట్లు, నీటిలో వాటి ప్రతిబింబాలు, అనేక వంతెనలు, అక్వీడేట్స్ నదీ పాయలు దాటే పడవలు, పంటేలు తీరం వెంబడి చెట్లు, అరటి తోటలు, వరి పొలాలు, పాడి పంటలు, శోభాయమైన రహదారులు వంటి ప్రకృతి దృశ్యాలతో ఉన్న ఈ ప్రాంతాలు చిత్రకారులకు ల్యాండ్స్కేప్లు చిత్రించుకోవడానికి అనువైన ప్రదేశం. సముద్రం వెంబడి బీచ్లు, రిసార్ట్స్, నదులపై వంతెనలు, ఈ ప్రకృతి సౌందర్యాలను అనేక చలన చిత్రాలు తీసి కోనసీమ అందాలను మరింత అందంగా చూపిస్తూ తీసిన అనేక చిత్రాలు ఈ కోనసీమ నుండే వచ్చాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కోనసీమ స్వర్గసీమ. ఇంతటి ప్రాశస్యం గల కోనసీమకు మరో కలికితురాయి కోనసీమ చిత్రకళా పరిషత్.